హాయ్ వ్యూవర్స్, నేను మీ తెలుగు ట్రావెల్ మాస్టర్ని. ఈరోజు ఈ వీడియోలో నాకు passport వచ్చింది, ఆ విషయాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. తెలుగు ట్రావెల్ మాస్టర్ ఛానల్ అయితే మాత్రం ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ సింబల్ ప్రెస్ చేయండి, నోటిఫికేషన్ వస్తుంది. మీకు మరిన్ని మంచి వీడియోలు నేనైతే అందిస్తాను. నేను జిల్లా పరిషత్ హై స్కూలు ఈస్ట్ గోదావరిలో చేస్తున్నాను. అయితే యాజ్ ఏ టీచర్గా passport అప్లై చేయడానికి నేనైతే చాలా ఆందోళన చెందాను. ఎందుకంటే passport అప్లై చేయాలంటే ఆన్లైన్లో చేయాలా లేదా ఆఫ్లైన్లో చేయాలా అనే విషయం నాకు స్పష్టంగా ఎవరూ చెప్పలేదు. నేను యూట్యూబ్లో కొన్ని కొన్ని వీడియోస్ చూశాను, అందులో అయితే మాత్రం ఆన్లైన్లో పెట్టమని ఉంది. కానీ మళ్ళీ ఆన్లైన్లో కూడా నేను అప్లి అప్లికేషన్ పెట్టాను. అప్లికేషన్ పెట్టినప్పుడు ఆన్లైన్లో పెట్టకూడదు, మళ్ళీ ఆఫ్లైన్లో పెట్టాలి అని చెప్పి చెప్పడం జరిగింది. మళ్ళీ నేను ఆఫ్లైన్లో మళ్ళీ అప్లై చేశాను. అప్లై చేయడం వల్ల మళ్ళీ నేను ఇంకా డిఈఓ ఆఫీస్ చుట్టూ తిరగాల్సి వచ్చింది. దీనికోసం స్పష్టమైన వీడియోస్ అయితే లేవు, అందుకే ఈ వీడియో నేను చేస్తాను. ముందుగా వీడియోను ఒక లైక్ చేయండి. తెలుగు ట్రా ట్రావెల్ మాస్టర్గా మీ అందరికీ సుపరిచితం. నేను ఇండియా అంతా కూడా ట్రావెలింగ్ చేస్తూ ఉంటాను. అలాగే passport పెట్టి బయట దుబాయ్ వెళ్ళడానికి ఫస్ట్ నేను passport అయితే అప్లై చేశాను. అయితే ఈ యొక్క passport అప్లై చేయాలంటే మనకి గవర్నమెంట్ టీచర్స్కి కానీ ఎంప్లాయీస్కి కానీ ఎన్ఓసి కంపల్సరీ ఉండాలి. passport అప్లికేషన్ పెట్టినప్పుడు దాన్ని కూడా మనం ఎన్ఓసి కూడా పెట్టి మనం దాన్ని పంపించాలి. లేకపోతే మనకి passport అయితే ఇవ్వరు, indian passport. ఇప్పుడు వీటికి మన టీచర్స్ ఇబ్బంది పడకుండా ఉండడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇందులో ఇక్కడ బోర్డు మీద రాసిన అన్నీ కూడా మనకి రెడీ చేసుకుని ఒక్కొక్క దానికోసం నేను చెప్తాను. టూ మినిట్స్ అయిపోతుంది. ఇక్కడ ఫస్ట్ మనం passport అప్లికేషన్ అని చెప్పి మనకి గవర్నమెంట్ వాళ్ళకి కానీ మనకి ఎన్ఓసి తెచ్చుకోవడానికి ఒక అప్లికేషన్ ఉంటుంది. అది ఫిఫ్టీన్ కాలం ఉంటుంది. ఆ ఫిఫ్టీన్ కాలమ్స్ కూడా మీరు ఇక్కడ ఫిఫ్టీన్ కాలమ్స్ అప్లికేషను తయారు చేసుకుని మీరు మన హెచ్ఎం గారు అయితే హెచ్ఎం గారు హై స్కూలు లేదంటే ఎంఈఓస్ వాళ్ళందరికీ కూడా సైన్ చేయించుకోవాలి. ఇలాగా ఈ యొక్క ఫిఫ్టీన్ కాలం అప్లికేషన్ ఫిల్ చేసి తర్వాత నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ ఉంటుంది, విత్ ఫోటో అంటించాలి. నో అబ్జెక్షన్ సర్టిఫికెట్, అలాగే ఎనెక్సర్ బి అని చెప్పి రెండు రాశాను, రెండిట్లో కూడా ఫోటో ఉండాలి. ఇది వచ్చి ఎనెక్సర్ బి ఫోటో అంటించాను విత్ డిడిఓ లేదా మన స్కూల్ హెచ్ఎం గారు లేదా ఎంఈఓ గారి యొక్క స్టాంప్ సైన్ ఉండాలి. అలాగే ఇక్కడ నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ మీద కూడా మనం ఫోటో అంటించాలి. సరిగ్గా ఎవరు కూడా వీడియోస్ పెట్టడం వల్ల పెట్టకపోవడం వల్ల నేను ఈ విధంగా చేయాల్సి వస్తుంది. ఆన్లైన్లో అప్లికేషన్ పూర్తి చేయడం అయితే మాత్రం పెడుతున్నారు, కానీ అప్లికేషన్ పూర్తిగా ఏ అప్లికేషన్స్ ఉండాలనేవి మాత్రం సరిగ్గా పెట్టట్లేదు. ఆ తర్వాత ఈ రెండింటికి ఫొటోస్ మీరు అంటించి అటెస్టేషన్ చేయించుకుని no due certificate, no allegation certificate, no vigilance certificate, no charges, అలాగే డిసిప్లినరీ అని చెప్పి మొత్తం అన్నీ కూడా ఉంటాయి. అవన్నీ కూడా మీకు చాలా ఈజీ. ఇవన్నిటికి కూడా మనకి అప్లికేషన్ రాసినప్పుడు నిల్లే వస్తుంది. ఇక్కడ నుండి ఇవన్నీ కూడా నిల్లే వస్తుంది. ఎవరికో కానీ ఇవి ఉండవు, డిసిప్లినరీ యాక్షన్ కానీ ఛార్జెస్ కానీ విజిలెన్స్ కానీ. కాబట్టి చాలా ఈజీ. ఇవన్నీ కూడా మనకు అప్లికేషన్లో దొరికేస్తుంది. తర్వాత నేను అప్లికేషన్ రెడీ చేసి హెచ్ఎం గారితో సైన్ చేయించిన తర్వాత డిఈఓ ఆఫీస్కి వెళ్తే మళ్ళీ వాళ్ళు రెండు రోజులు తెప్పించిన తర్వాత మీరు ఎనెక్సర్ హెచ్ పెట్టలేదని చెప్పి చెప్పడం జరిగింది. ఈ ఎనెక్సర్ హెచ్ వాళ్ళే ఇచ్చారు డిఈఓ ఆఫీస్లో. ఎనెక్సర్ హెచ్ అనేది విత్ ఫోటో ఫోటో కూడా మనం పెట్టి ఎనెక్సర్ హెచ్ కూడా ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత మనకి ఇదంతా కూడా తయారు చేసుకుని హెచ్ఎం గారు కానీ డి లేదా ఎంఈఓ గారు సార్తో మనం కవరింగ్ లెటర్ రాయించుకోవాలి. కవరింగ్ లెటర్ రాయించి తర్వాత మన అప్లికేషను మొత్తం మూడు సెట్లు తయారు చేసుకుని, మూడు సెట్లు ఉండాలి. మూడు సెట్లు తయారు చేసుకున్న తర్వాత వాటిని మనం డిఈ ఆఫీసులో ఆఫీస్ కాపీ కాక మన ఇండివిజువల్ కాపీ రెండు పెట్టుకోండి. తర్వాత మనం డిఈ ఆఫీసులో డివై త్రూ డివైఓ ద్వారా లేదా డైరెక్ట్గా డిఈ ఆఫీసులో అయితే నేను ఇవ్వడం జరిగింది ఈ అప్లికేషను. అలాగే ఇస్తే వాళ్ళు వారం రోజుల తర్వాత నాకు అయితే మాత్రం ఎన్ఓసి ఇవ్వడం జరిగింది. ఎన్ఓసి మళ్ళీ రెండు రెండు అయితే రెండు కాగితాలు ఇచ్చారు. ఆ రెండు కాగితాలు మనకి ఫార్మ్ హెచ్ ఒకటి, అలాగే ఎన్ఓసి ఒకటి ఇచ్చారు. ఆ రెండు అప్లికేషన్ని మనం passport స్లాట్ passport స్లాట్ అయితే మాత్రం బుక్ చేసుకుని బుక్ చేసుకున్నప్పుడు మనం అందులో ఒక కాలం ఉంటుంది. ఆ కాలం కూడా మనం ఎంప్లాయా కాదా అని అడుగుతారు. ఎంప్లాయీ అయితే మాత్రం కంపల్సరీ ఇది ఉంటుంది. passport అప్లికేషన్ ఏ విధంగా ఫిల్ చేయాలనేది మాత్రం నేను ఇక్కడైతే చెప్పట్లేదు. passport అప్లికేషన్ని మనం స్లాట్ బుక్ చేసుకోవాలి. స్లాట్ బుక్ చేసుకుని ఆ రోజున మనం ఈ యొక్క ఆధార్ కార్డు ఒకటి, రెండోది ఎన్ఓసి, నెక్స్ట్ ఒక I D proof, address proof, tenth class mark list పట్టుకుని వెళ్ళి చలనా కడితే మనకు అక్కడ పని అయిపోతుంది. ఆ తర్వాత మనకి వన్ మంత్లో మనకి ఈ యొక్క passport అయితే మన ఇంటికి వచ్చేస్తుంది. తత్కాల్ passport అయితే మాత్రం ఇంకా ఫాస్ట్గా వస్తుంది. దానికి five hundred one thousand rupees fee extra ఉంటుంది. అలాగే ఈ యొక్క passport అప్లికేషన్ అక్కడైతే మాత్రం పెద్ద పెద్దగా ప్రాబ్లం ఉండదు. మన డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గా ఉంటే మనకి passport వచ్చేస్తుంది. passport అప్లై చేసేటప్పుడు మాత్రం ఒకే ఒకటి ఉంటుంది. అందులో కాలంలోని మీకు మీరు ఏ ఏ కంట్రీకి వెళ్తున్నారని చెప్పి కాలం అయితే మాత్రం ఉంది. ఆ కాలంలో కంపల్సరీ మీరు ఏం చేస్తారంటే ఫిఫ్టీన్త్ కాలం ఫిఫ్టీన్త్ కాలంలో మనం ఎక్కడైతే మనం విజిట్ చేస్తున్నామో ఆ visit contact address in visiting place అని చెప్పి ఉంటుంది. అక్కడ మనం నేనైతే యూఏఈ అడ్రస్ ఇచ్చాను, అబుదాబి. నేను ఎలాగో వెళ్తున్నాను కాబట్టి, దుబాయ్ వెళ్తున్నాను కాబట్టి అబుదాబిలో రిలేటివ్స్ ఉన్నారు, వాళ్ళ అడ్రస్ అయితే ఇచ్చాను. అలా రిలేటివ్స్ అడ్రస్ కానీ ఏదో ఒకటి మనం ఇవ్వాల్సి ఉంటుంది. ఏ కంట్రీ అయితే ఆ కంట్రీకి మెన్షన్ చేస్తే మంచిది. మళ్ళీ మనం వెళ్ళేటప్పుడు ఇంకొక వీసాకి మళ్ళీ ఒక ఎన్ఓసి మనం పెట్టుకోవాల్సి ఉంటుంది. దానికోసం నేను తర్వాత చేస్తాను. ఓకే, ఈ వీడియో నచ్చినట్టయితే మాత్రం లైక్ చేయండి. మన channel Telugu travel master channel subscribe చేసుకోండి. మీరు కూడా passport పొందండి. passport ఉండాలి కంపల్సరీ, ఎందుకంటే మనం ఈవెన్ నేపాల్ ఫ్లైట్లో వెళ్ళాలన్నా passport ఉండాలి. నే నేపాల్కి వీసా అక్కర్లేదు. అలాగే చుట్టుపక్కల దేశాలన్నీ కూడా మనకి ఫ్రీ వీసా ఇచ్చేసాయి కాబట్టి ఎక్కడికైనా ఎప్పుడైనా మనం వెళ్ళాలంటే కంపల్సరీ passport ఉంటే మా మాత్రం చాలా బాగుంటుంది ఈజీగా. కాబట్టి వ్యూవర్స్ అండ్ టీచర్స్ అందరూ కూడా ఈ యొక్క తెలుగు ట్రావెల్ మాస్టర్ ఛానల్లో మంచి వీడియోస్ వస్తాయి మీకు. Telugu Travel Talks ఛానల్ పేరు, నేను తెలుగు ట్రావెల్ మాస్టర్ని. మీ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే వీడియో డిస్క్రిప్షన్లో అయితే మాత్రం అప్లికేషన్ లింక్ ఇస్తాను. ఆ అప్లికేషన్ మీరు డౌన్లోడ్ చేసుకుని దాన్ని మీరు సబ్మిట్ చేస్తే సరిపోతుంది. Okay, thank you, thank you all.